Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ కూడా. ఆ రోజే మేము పులిహార బొబ్బట్లు చేసుకున్నాం. భోగి రోజున మా ఆడపడుచు వాళ్ళని చూపించాను కదండి. అలాగే సంక్రాంతికి మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. సో చాలా హ్యాపీ అనిపించిందండి. ఈసారి పండగ అటు ఇటు కూడా చాలా బాగా జరిగింది. పండగ అంటే ముందు అందరం కలవడమే కదండి. సో ఆ విధంగా ఇటువైపు ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీని కలవడం, అలాగే అటు చెల్లి వాళ్ళ ఫ్యామిలీని కలవడం, అలాగా మొత్తం అందరం కూడా ఎక్కువ మంది ఉండడంతో చాలా హ్యాపీ అనిపించిందండి. అలాగే పిల్లలు కూడా ఒక్కో జంటకి ఇద్దరిద్దరు పిల్లలు ఉండడం, వాళ్ళు కూడా కలవడం, సో చాలా సరదా అనిపించిందండి. అందుకని అందరం కలిసి పిల్లలకి బాగా ఇష్టం ఏముంటుందండి, పార్కే కదా. సో అందుకని పార్క్కి అయితే వచ్చేసాం. ఎక్కడైనా సరే పెద్దవాళ్ళకన్నా ముందు పిల్లలు కలిసిపోతారు. ఇక్కడ పిల్లలందరూ చూడండి, పార్క్ అనగానే వరుసగా వాళ్ళ ఆరుగురు ఒక లైన్ ఫామ్ చేసి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. ఆరుగురు అన్నాను మర్చిపోయాను, ఐదుగురేనండి. ఆరో వాడు మా విహారీ, అంటే చెల్లి వాళ్ళ అబ్బాయి. వాడు ఏంటంటే బాగా చిన్నోడు కదా, అందుకని ఇక్కడ వదలలేదు వాడిని. వాడు విడిగా బంత్ అయితే ఆడుకుంటున్నాడు. అందరికన్నా వాడే టెన్ మంత్స్ చిన్నవాడు. అండ్ అలాగే ఇంత క్రౌడ్ని చూసి కూడా వాడు చాలా భయపడ్డాడు పైకెక్కి ఆడుకోవడానికి. ఈ లోపల పెద్దవాళ్ళు మేము అందరం తినడానికి స్వీట్ కార్న్ అయితే తీసుకోవడానికి బయటకైతే వచ్చేసాం. ఇక్కడ చెల్లి చూడండి వాళ్ళ బావగారిని ఎలా ఆట పట్టిస్తుందో. పెద్దవాళ్ళకి కారం తినగలరు కాబట్టి హాట్ కార్న్, చిన్నపిల్లలు కారం తినలేరు కాబట్టి స్వీట్ కార్న్ తీసుకున్నాం. తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేశారు చూడండి ఆటలు. ఇంకా మామూలుగా కాదండి, మొత్తం పార్క్ అంతా మనదే. కాసేపు పిల్లలందరూ పార్క్ అంతా చూసేసి జారుడు బల్లలు, ఉయ్యాల బల్లలు ఆడుకున్న తర్వాత జిమ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఆడేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ బాల్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా బాల్ అయితే మాత్రం వాళ్ళతో పాటు మేము కూడా పరిగెట్టాల్సిందే కదా. నాకు నడుము నొప్పెట్టేసి చాలా ఇబ్బంది జరిగిందని చెప్పాను కదండి. సో అలాగా వీళ్ళందరూ వచ్చే టైంకి మాత్రం కొంచెం నిలబడగలిగేటట్టు, కొంచెం ఒక అడుగు వేసేటట్టు అలా మాత్రం ఉందన్నమాట అండి. సో అందుకని నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలాగే ఇక్కడ కూడా కొంచెం కొంచెం ఎక్కడికి వెళ్ళినా కొంచెం జాగ్రత్తగా అలా మెయింటైన్ అవుతూ అలాగా ఉండేదాన్ని. కానీ అలా నెమ్మది నెమ్మదిగా ఆల్మోస్ట్ చాలా సర్దుకుందని చెప్పాలి. అందరినీ చూసేటప్పటికి ఎగిరిపోయిందని చెప్పాలి. అండ్ అలాగే ఇప్పుడు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మాత్రం నెమ్మది నెమ్మదిగా కొంచెం మళ్ళీ తెలుస్తోంది. పండగల టైం అయితే మాత్రం డిస్టర్బ్ అవనందుకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. మా నాన్నగారు లేరని చెప్పాను కదా, కానీ ఇలాంటి టైంలో మా నాన్నగారు ఉంటేనా వీళ్ళందరికన్నా ఆయన చిన్నపిల్లాడు అయిపోదురు అసలు. మా మామగారు కానీ మా నాన్నగారు కానీ పిల్లలతో అంతలా కలిసిపోయి ఆడతారండి. అది వాళ్ళ స్పెషల్ టాలెంట్. ఆయన అల్లరి మేము చాలా మిస్ అయ్యాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, పార్కులో సంక్రాంతి రోజు అంత బాగా ఎంజాయ్ చేసాం. మొత్తం పండగ అంతా మాదే అన్నట్టు పార్కులో కాసేపు మేము కూడా పిల్లలతో చిన్నవాళ్ళం అయిపోయి బాగా ఆడుకున్నాం. అవండి సంక్రాంతి రోజు కబుర్లు. కనుమ రోజు గాదరాడ వెళ్ళామండి. ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఆ నెక్స్ట్ డే ముక్కనుమ రోజు ఆడపడుచు వాళ్ళు వెళ్ళిపోయారండి. ఆ తర్వాత చెల్లి వాళ్ళతో ఈ గ్రీనరీ అంతా ఉంటుంది కదండి ఇక్కడ సెంట్రల్ జైల్ రోడ్లో రాజమండ్రిలో. సో అక్కడికైతే వెళ్ళి పిల్లలు పార్క్లో అక్కడ కూడా ఆడుకుంటారని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాం. ఇక్కడైతే సెల్ఫీ పాయింట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగా గుర్రం కానీ, లేకపోతే జింకలు కానీ, నెమలి కానీ, అలాగే I love Rajamahendravaram అని చెప్పి ఇలా చాలా రకాలు ఉంటాయి. అవన్నీ చోట్ల సెల్ఫీ పాయింట్ కింద మనం మంచి మంచి పిక్చర్స్ అండ్ వీడియోస్, ఫోటోషూట్స్ కూడా తీసుకోవచ్చు. అవన్నీ కూడా వేస్ట్ ఐరన్ మెటీరియల్తో తయారు చేసినవండి. సో చాలా బాగా పెట్టారు కదా. వేస్ట్ ఐరన్ మెటీరియల్తో కూడా అంత అందమైన బొమ్మలను సృష్టించిన వాళ్ళ క్రియేటివిటీని మనం మెచ్చుకోవాల్సిందే. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్, సెంట్రల్ జైల్ దాకా కూడా వరుసగా గ్రీన్ కలర్ మొక్కలన్నీ పెద్ద పెద్దగా వేసి చక్కగా చల్లగాలి వస్తూ ఒక పార్క్ లాగా అలా కూర్చోవడానికి, ఇలా సెల్ఫీలు అవి దిగడానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుందండి. పిల్లలు కాసేపు ఆడుకున్న తర్వాత మల్టీ ఫ్లేవర్ డిజర్ట్ అయితే తీసుకున్నామండి. ఇదేంటంటే కేక్ లాగా చిన్న చిన్న పీసెస్ కింద ఉండి దాంట్లో చాక్లెట్ సిరప్ వేస్తారు. ఇందులో ఇంకా banana, strawberry, red velvet, vanilla, ఇంకా ఇలా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత రాజమండ్రిలో ప్రసాదిత్య మాల్ పెట్టారు కదండి. సో అది వీడియో అయితే చేసిన తర్వాత మా చెల్లికి అయితే ఎప్పుడెప్పుడు చూడాలా అని చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. సో అందుకని ప్రసాదిత్య మాల్కి వెళ్ళాం. మేము ప్రసాదిత్య మాల్ స్టార్ట్ చేసిన టూ డేస్ లోపే వెళ్ళామండి. అప్పుడైతే ఓన్లీ సినిమాలు ఒకటే స్టార్ట్ చేశారు. ఇంకా తర్వాత ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేశారు, ఫౌంటైన్స్ అండ్ అలాగే పండగకైతే మేము షాక్ అనమాట. ఎందుకంటే షాప్స్ కూడా ఓపెన్ చేసేసారు, అలాగే గేమ్ జోన్స్ అవి కూడా ఓపెన్ చేశారు. ఇవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా దీని నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేయాల్సిందే. సంక్రాంతి రోజు అండ్ తర్వాత సాటర్డే వ్లాగ్ ఇది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.